హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మౌని అమావాస్య పొరపాటును కూడా ఈ పనులు చేయొద్దు. ఏం చేస్తే మంచిదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి నెల పౌర్ణమి, అమావాస్య వంటివి వస్తూనే ఉంటాయి. ఇలా ప్రతి నెల అమావాస్య వస్తున్నప్పటికీ మాఘమాసంలో వచ్చే అమావాస్య ఎంతో ప్రత్యేకమైనదని, పవిత్రమైనదని చెప్పవచ్చు. మరి మాఘమాసంలో వచ్చే ఈ అమావాస్యను మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ మౌని అమావాస్యకు ఎంతో ప్రత్యేకత ఉంది. మరి రాబోయే మౌని అమావాస్య రోజు మనం ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయానికి వస్తే, చేయకూడని పనులు ఈ మౌని అమావాస్య రోజు పొరపాటును కూడా కొన్ని పనులు చేయకూడదు. అలాంటి వాటిలో ఉదయం నిద్ర లేవడం అనేది కూడా ఒకటి. పొరపాటును కూడా అమావాస్య రోజు ఎవరు కూడా ఆలస్యంగా నిద్ర లేకూడదు. ఇలా నిద్ర లేయడం దరిద్రంగా పరిగణించబడుతుంది. అందుకే సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేచి స్నానం ఆచరించి సూర్యదేవుడికి ఆర్ఘ్యం ఇవ్వాలి. మౌని అమావాస్య అంటే మౌనమని అర్థం. అందుకే ఈ రోజున మౌనవ్రతం పాటించడం ఎంతో మంచిది. అలాగే ఈరోజు ఎవరిని కూడా దురుసుగా దూషించకూడదు. ఇక ఈ అమావాస్య రోజు ఉదయం స్నానం చేసి తల్లిదండ్రులు లేని వారు వారి పితృదేవతలకు తర్పణాలు పెట్టడం ఎంతో మంచిది. ఇక మౌని అమావాస్య అంటే ఈ రోజున అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్ర అస్సలు చేయకూడదు. అలాగే రాత్రి పడుకునేటప్పుడు భోజనం చేయకుండా నిద్రపోవడం మంచిది. ఇక అమావాస్య రోజు తల స్నానం చేయొచ్చు, కానీ తలంటు పోసుకోకూడదు, తల అంటుకోకూడదు నువ్వుల నూనెతో వాటితో. అలాగే తలకు నూనె కూడా రాయకూడదు. ఇక ఈ అమావాస్య రోజు పొరపాటును కూడా జుట్టు కత్తిరించడం, గడ్డం తీయడం, గోర్లు కత్తిరించడం వంటివి పనులు చేయకూడదు. ఇలాంటి పనులు చేస్తే అష్టదరిద్రాలు మనల్ని వెంటాడుతాయని అర్థం. ఈ అమావాస్య రోజు సాయంత్రం పసిపిల్లలను బయటకు తీసుకొని రాకూడదు. అలాగే అమావాస్య రోజు మాంసాహార పదార్థాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. చేయాల్సిన పనులు ఏమిటంటే, మౌని అమావాస్య రోజు అంటే ఇవాళ ఉదయమే నిద్రలేచి నదీ స్నానాలకు ఆచరించడం ఎంతో మంచిది. ఇలా చేయడం, నదీ స్నానాలు ఆచరించిన తర్వాత సూర్య నమస్కారాలు, అలాగే పితృదేవతలను కూడా పూజించడం ఎంతో మంచిది. పితృదోషాలతో బాధపడేవారు ఈ మౌని అమావాస్య రోజు పితృదేవతలకు తర్పణ వదిలి నమస్కరించడం వల్ల పితృదోషాలు తొలగిపోతాయి. ఇకపోతే ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం కూడా ఎంతో శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇక ఈ చొల్లంగి అమావాస్య రోజున పిండిలో పంచదార కలిపి దానిని చీమలకి ఆహారంగా అందించండి. ఇలా చేయడం వలన పితృదోషాలు తొలగిపోవడం కాకుండా వారి ఆశీస్సులతో కోరిన కోరికలు నెరవేరుతాయి అని పండితులు చెబుతున్నారు. ఇక పితృ సమస్యలు దోషాలతో బాధపడేవారు అమావాస్య రోజున నలుపు రంగు దుప్పట్లను, అలాగే నల్ల నువ్వుల లడ్డులను, నువ్వుల నూనె, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలను పేదవారికి దానం చేయడం వల్ల ఎలాంటి దోషాలు ఉండవు. ఇక ఈ అమావాస్య రోజు మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనం చేయకపోవడం ఎంతో మంచిది. అలాగే ఈ అమావాస్య లక్ష్మీదేవి పూజకు కూడా ఎంతో శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ పుష్యమాసంలో వచ్చే చివరి అమావాస్య కాబట్టి చొల్లంగి అమావాస్యని, మౌని అమావాస్యని కూడా అంటారు. ఈ పుష్యమాసంలో చివరి అమావాస్య ఈ జనవరి ఇరవై తొమ్మిదో తారీఖునంటే ఇవాళే కాబట్టి ఈ రోజున చొల్లంగి అమావాస్యగా జరుపుకుంటారు. ఇంతకీ చొల్లంగి అమావాస్య అంటే ఏమిటి, ఈ రోజున ఏం చేయాలి వంటి విషయాలను కూడా తెలుసుకున్నాం. చాలా శక్తివంతమైన విశేషమైన అమావాస్య మనకు విష్ణు సహస్రనామాల్లోని ఓ నామంలో ఆ నామాన్ని నిరూపించడానికి విష్ణుమూర్తి భూమి మీద వైద్య వీరరాఘవ స్వామి అనే స్వరూపంతో అవతరించిన అద్భుతమైన రోజు. ఆ రోజుకి ఉన్న ప్రత్యేకమైన శక్తి ఏంటంటే రోగహరం. కుటుంబంలో ఎవరికైనా దీర్ఘకాలిక వ్యాధులు, రోగాలు, మానసిక వ్యాధులు ఉంటే ఈ చొల్లంగి అమావాస్య రోజు వైద్య వీరరాఘవ స్వామిని ఆరాధిస్తే మంచాన పడిన వ్యక్తి కూడా లేచి కూర్చునేంత శక్తి వస్తుందట. వీరరాఘవ స్వామిని ఎలా ఆరాధించాలి? వీరరాఘస్వామిని మూడు పనులతో ఆరాధించగలిగితే ఎంతో మంచిది. ఆ మూడు పద్ధతులు ఏంటంటే, మొట్టమొదట చొల్లంగి అమావాస్య రోజున స్వామిని ఆరాధించడానికి ముందు వైద్య వీరరాఘవ స్వామి ఫోటోను కూడా పూజా మందిరంలో పెట్టుకోండి. ఆ తర్వాత ఒక ప్రత్యేకమైన దీపం వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే బియ్యం పిండి పంచదారను పొడిలా చేసి ఆ రెండు కలిపి అందులో యాలకల పొడి కలపాలి. ఒక చిన్న పళ్ళెంలో వేసి చిన్న గుంటలాగా చేసి ఆవు నెయ్యి వేసి అందులో దీపం వెలిగించాలి. ఇది మొదటి పని. తర్వాత ఏం చేయాలంటే, ఇంట్లో ఎవరికైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయనుకోండి, వాళ్ళకి వెండితో ఒక కడియం చేయించండి. స్వామి ముందు కూర్చుని సంకల్పించి, నీ దయ వల్ల ఈ వ్యాధి తగ్గి మాకు స్వస్థత చేకూరితే తిరువల్లూరు వచ్చి నీ దర్శనం చేసుకుంటాం, ఈ కడియాన్ని అక్కడ హుండీలో వేస్తాం అని సంకల్పం చేసుకోండి. అప్పుడు స్వామికి పూజ చేయండి. విష్ణు సహస్రనామాలు చదువుతూ పూజ చేస్తే సరిపోతుంది. ఆ రోజున చేయాల్సిన మూడో పని ఏంటంటే, మీ ఇంటి దగ్గరలో చెరువు బావి ఉందనుకోండి, అక్కడికి వెళ్ళి మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఒక బెల్లం ముక్క అందులో వేయాలి. ఒకవేళ మీ ఇంటి దగ్గర చెరువు బావి లేవనుకోండి, మీరే ఏదైనా చిన్న గిన్నెలో నీళ్లు పెట్టుకుని అందులో వేసినా సరిపోతుంది. ఆ నీటిని ప్రదక్షిణ చేసిన తిరువల్లూరులో ఉన్న పుష్కరిణి చేస్తున్నాం అన్నట్టు సంకల్పించి అందులో బెల్లం ముక్క వేయాలి. ఇలా ఆ స్వామిని ఆరాధించాలి. ఆ తర్వాత పూజంతా అయిపోయాక దీపం కొండెక్కేశాక ఆ పిండి అంతా కలిపేసి చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లో అందరూ ప్రసాదంలా స్వీకరించాలి. తర్వాత వ్యాధి తగ్గాక కానీ కాస్త ఊరట వచ్చాక కానీ తిరువల్లూరు వెళ్ళి వీరరాఘవస్వామి ఉండిలో ఆ కడియం వేసేయండి. అక్కడితో మీ ముక్కు తీరిపోయినట్టే. ఇలా పూజ చేసిన వాళ్ళల్లో కొన్ని లక్షలాది మందికి ఎన్నో వ్యాధులు తగ్గాయి. ఈ తిరువల్లూరు ఎక్కడుంది? చెన్నైకి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మనకు నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఉన్నాయి. అందులో తిరువల్లూరు ఒకటి. చెన్నై నుంచి అరక్కోణం వెళ్తూ ఉంటే దారిలో వస్తుంది. ఈ తిరువల్లూరు ఈ క్షేత్రం ప్రతి అమావాస్య రోజు యాక్టివేట్ అవుతుంది. ఆ రోజున వేలాది మంది భక్తులు వస్తుంటారు. చొల్లంగి అమావాస్య రోజున ఈ క్షేత్రం పరిపూర్ణమైన శక్తిని సంతరించుకుంటుంది. పూజ చేసినంత మాత్రాన రోగాలు నయమైపోతాయా అని వితండవాదనం చేసేవారు ఆ క్షేత్రానికి వచ్చేవారిలో ఎవరినైనా అడిగి చూడండి. వారిలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోగం నుంచి బయటపడిన వారే ఉంటారు. అక్కడి జనం ఏం చేస్తూ ఉంటారంటే, హృద్బాన నాశిని అనే పుష్కరిణి ఉంది. ఆ పుష్కరిణిలో బెల్లం వేసి స్వామికి నమస్కారం చేస్తుంటారు. పుష్కరిణి గొప్పతనం ఏంటి అంటే, ఎన్నో వేల ఏళ్ల నాటి నుండి ఉన్న పుష్కరిణి దక్షయజ్ఞం కథలో పరమేశ్వరుడు వీరభద్రుడి స్వరూపంలో వచ్చి దక్షుడిని సంహరించాడు కదా. ఆ తర్వాత స్వామి చింతాక్రాంతుడయ్యాడు. ఎందుకంటే దక్షుడు బ్రహ్మమాంసపుత్రుడు, బ్రహ్మహత్య దోషం ఉంటుంది కదా. దాంతో స్వామి బాధపడుతూ ఉంటే అప్పుడు ఆ శరీరవాణి స్వామి అక్కడికి వెళ్ళి స్నానం చేయండి, ఊరట చెందుతారు అని చెప్తుంది. అప్పుడు పరమేశ్వరుడు వీరభద్రుడి స్వరూపంలో వచ్చి స్నానం చేసిన అపూర్వమైన పుష్కరిణి అది. అందుకే ఇప్పటికీ ఆ క్షేత్రానికి వెళ్తే తూర్పు వైపు వీరభద్రుడి ఆలయం ఉంటుంది. స్వామి అక్కడికి వచ్చి స్నానం చేశాక ఆయన చింతలు తీరిపోయాయని చెప్తారు. మానసిక శారీరక వ్యాధులున్నా ఈ పుష్కరిణిలో స్నానం చేస్తే నయమైపోతాయి. మరి క్షేత్రం ఎలా వచ్చింది అంటే, విష్ణుమూర్తి ఒక లీలా నాటకం ఆడారన్నమాట. అదేంటంటే, బదరికా ఆశ్రమంలో శాలిహుద్రుడు అనే మహర్షి ఉండేవాడు. ఆయన విష్ణుమూర్తి అంశంతోనే జన్మించాడు.
ఆయన ఒకసారి దక్షిణ భారతదేశానికి యాత్రకు వచ్చాడు. వచ్చినప్పుడు ఆ హృద్పాపనాశినిలో స్నానం చేశాక, ఆహా, ఇక్కడ ఎంత బాగుంది, ఇక్కడ ఉపవాస దీక్ష చేసి ఒక సంవత్సరం పాటు తపస్సు చేద్దామని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు దీక్ష పట్టి సంవత్సరం పాటు నిరాహారంగా తపస్సు చేశాడు. సంవత్సరం పూర్తయ్యాక ఇక దీక్ష విరమిద్దామని చెప్పి కొంచెం ఆహారం తెచ్చుకున్నాడు. సరిగ్గా ఆయన తినే సమయానికి ఓ వృద్ధుడు వచ్చి, నాయన ఆకలేస్తుంది, ఆ ఆహారం నాకివ్వవా అని అడిగాడు. వచ్చింది విష్ణు స్వరూపం ఏమో అనుకుని ఆ ఆహారం ఇచ్చేస్తాడు. దాంతో ఆయన దీక్ష విరమించలేకపోయాడు. అప్పుడు ఆ మహర్షి ఏమనుకున్నారంటే, మరో సంవత్సరం పాటు దీక్ష చేయాలని అనుకున్నాడు. అలా మళ్లీ దీక్ష మొదలుపెట్టి సంవత్సరం పాటు నిరాహారంగా తపస్సు చేశాడు. సంవత్సరం పూర్తయ్యాక దీక్ష విరమించాలనుకుని ఆహారం తెచ్చుకోగా మరో వ్యక్తి వచ్చి, నాయన ఆకలేస్తుంది, ఆ ఆహారం నాకు ఇవ్వవా అని అడుగుతాడు. మనమైతే పక్కకు పో అని కసురుకుంటాం. కానీ ఆ మహర్షి అలా చేయలేదు. వెంటనే ఆహారం ఇచ్చేశాడు. అప్పుడు స్వయంగా విష్ణుమూర్తే ప్రత్యక్షమయ్యి, ఎందుకు ఈ తపస్సు, ఎందుకీ ఈ నిరాహార దీక్ష, నీకు ఏం కావాలో చెప్పు, ఇస్తాను అంటాడు. అప్పుడు ఆ మహర్షి, నాకేం కోరికలు ఉంటాయి స్వామి, ఇదంతా నేను లోక కళ్యాణం కోసం చేస్తున్నాను అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆయన ఆశ్రమంలో పవనిస్తున్న రూపంలో వెలిశారు. అదే ఈ వీరరాఘవ స్వామి ఆలయం. అందుకే చొల్లంగి అమావాస్య వచ్చిందంటారు. క్షేత్రానికి అమ్మవారు ఎలా వచ్చారంటే, ఆ ప్రాంతానికి ధర్మసేన మహారాజా పాలించేవాడు. ఆయనకి వసుమతి అనే కూతురు ఉంది. మహా సౌందర్యవతి కూడా. ఒకసారి చెలికత్తెలతో ఈ హృద్పాపనాశినికి దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ ఒక రాజకుమారుడు కనిపిస్తాడు. ఆయన కూడా ఎంతో అందంగా వెలిగిపోతుంటారు. ఇద్దరూ ఒకరిని చూసి ఒకరు ఇష్టపడతారు. అప్పుడు ఆయన, మనం వివాహం చేసుకుందామా అని అడుగుతారు. అప్పుడు వసుమతి, మా నాన్నగారిని అడగండి, ఆయన ఒప్పుకుంటే చేసుకుందాం అంటుంది. అలా ఆ రాజకుమారుడు వసుమతి తండ్రి ధర్మసేన దగ్గరికి వెళ్ళి, మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయండి, కంటికి రెప్పలా చూసుకుంటాను అంటాడు. అప్పుడు ధర్మసేన, ఎవరు నాయన నువ్వు, నీ గోత్రం ఏంటి అని అడుగుతారు. అప్పుడు అతను తానొక రాజకుమారుడినని, వసుమతిని తనకు ఇచ్చి పెళ్లి చేస్తే పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని, వసుమతికి అంతా నీరాజనం చేసే రోజులు వస్తాయని అంటాడు. అప్పుడు ఆ ధర్మసేన ఆ అందగాడిని చూసి పెళ్లికి ఒప్పుకుని ఘనంగా జరిపిస్తాడు. ఆ తర్వాత వారిద్దరూ చేయి పట్టుకుని ఓ క్షేత్రంలోకి నడుచుకుంటూ వెళ్తూ మాయమైపోతారు. అప్పుడు ఆ ధర్మసేనకు అర్థమవుతుంది, తనకు బిడ్డ వసుమతి ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవే అని.
ఎంత విచిత్రం చూశారా? ఆ రాజకుమారుడు ఎవరో కాదు, విష్ణుమూర్తే. అలా లక్ష్మీదేవి కూడా ఈ తిరువల్లూరు క్షేత్రంలో వసుమతిగా వెలిసింది. ఈ వీరరాఘవస్వామి విగ్రహాన్ని మీరు సరిగ్గా గమనించినట్లయితే ఆయన తల కింద ఓ మందులు పెట్టి ఉంటుంది. అంటే ఆయన రోగాలను నివారించే వైద్యుడు అని అర్థం. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజు ఇలా పూజ చేసి చూడండి, ఫలితం మీకే తెలుస్తుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.